ఆలయరు ఎమ్మెల్యే బీర్లా ఎలయ్య ఆలయ ఉద్యోగుల బదిలీల విషయంలో అవినీతికి పాల్పడినట్లు ఆరోపణలు చేసిన ప్రతిపక్ష నాయకులు నిరూపించడానికి వైకుంఠ ద్వారా యాదగిరిగుట్ట కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యే ఎలాంటి అవినీతికి పాల్పడలేదని తాము వైకుంఠ ద్వారం వద్ద ప్రమాణం చేస్తున్నామని ప్రతిపక్ష నేతలు కూడా ప్రమాణం చేయాలని కోరారు కేవలం రాజకీయ పాపం గడుపుకోవడానికి ఎమ్మెల్యే పై అసత్య ఆరోపణలు చేస్తున్నారన్నారు తప్పుడు ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు ఎమ్మెల్యే చేసిన అభివృద్ధిని చూసి ఓర్వలేక ప్రతిపక్ష నేతలు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారన్నారు மாமா குப்பாமன குப்புற पडதியா அண்ணா இவ்வளவு லட்சுமி நரசிம்மசாமி கி ஜெய் பல ஆண்டாள் அம்மா கி ஜெய் பல சீத்ரபாலகாஞ்சனசாமி கி ஜெய் దేవస్థానం ఉద్యోగ బదిలీ గురించి ఉన్న మాట్లాడి ఏమనంటే గత ఆరు నెలలు వాయిదా వేయమని చెప్పి చెప్పిండు దానికి బీజేపీ టిఆర్ఎస్ నాయకులు అడ్డాలు రాతారోపులు నిన్న చేసి నిన్న చేసిన దానికి మేము ఒకటే కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్పినాం నేను చెప్పింది ఏంటంటే మేము చెప్పింది అవినీతి జరిగిన మేము వాయిదా వేయమనేది వాస్తవం కాదా ఈరోజు టీఆర్ఎస్ బీజేపీ పార్టీ నిన్న రాష్ట్రంలో చేసి ఈ అవినీతి మీద వాయిదా వేయదాని మీద కుంభకు రెండు కోట్ల రూపాయలు కుంభకోణం అని చెప్పి మన బీజేపీ పంటల పార్టీ అధ్యక్షుడు మాట్లాడిండు పెద్దవాళ్ళు సమాజిస్తే గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా దేవస్థానం ఉద్యోగులు ఎక్కడా కూడా ట్రాన్స్ఫర్ కాలేదు మరి అప్పుడు బీజేపీ బీఆర్ఎస్ గవర్నమెంటే ఉంది ఇక్కడ లా బీఆర్ఎస్ అక్కడ లా బీజేపీ రెండు ప్రభుత్వాలు వాళ్ళే ఉన్నాయి మరి ఆ రోజు మరి ఎన్ని కోట్ల ముడుపులు ముట్టినాయో వాళ్ళు చెప్పాలి ఎందుకంటే ముడుపుల కేసు అంటుంది కదా కేవలం పదేళ్ళు మాటల మా పదేళ్ళు మాత్రం ఎమ్మెల్యే అయ్యి గవర్నమెంట్ వచ్చింది పదేళ్ళ గవర్నమెంట్ వస్తే ఈ రోజు ముడుపులు మాట్లాడుతారు పదేళ్ళు మీరు ఎన్ని కోట్ల ముడుపులు చెప్పారో బీజేపీ బీఆర్ఎస్ పార్టీ మాటలు మాట్లాడాలి ఎందుకంటే గతంలో రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ తోటి ఎందుకంటే రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ అయితే వాళ్ళకి రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఉద్యోగ అవకాశం ఉండదు కాబట్టి వాళ్ళు చెప్పిన చెప్పింది చేశారు కాబట్టి వాళ్ళ అధికారులు చెక్కు చెత్తలు ఉంటారనే ఉద్దేశంతో ఇక్కడ బయటే అధికారులు ఇక్కడ యాగుటర్ టెంపుల్గా ఈవో రిటైర్మెంట్ అయిన ఈవో అని పెట్టి పది సంవత్సరాలు అధిక పరిపాలన సాగించు అక్కడ కేసీఆర్ గారు కూడా అక్కడ రిటైర్డ్ అయిన అధికారంతో ఐఏఎస్ ఐపీఎస్ తోటి అధికారం సాగించు మరి అప్పుడు జాగి బీజేపీ వాళ్ళకు సెంట్రల్ ప్రభుత్వం ఉంది సెంట్రల్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి రిటైర్డ్ అనే అధికారులు ఇలా ఎలా పరిపాలన చేస్తారని చెప్పి ఆ రోజు ఎందుకు ధర్నాలు చేయలేదు ఆ రోజు ఎందుకు రాస్తారోగులు చేయలేదు ఈ ఈరోజు కేవలం స్థానిక ఉద్యోగులను ఒక ఆరు నెలలు వాయిదా ఏందంటే ధర్నాలు రాస్తారోగాలు ఇవన్నీ జరుగుతున్నాయి మరి ఆ రోజు ఒక రాష్ట్రాన్ని రిటైర్డ్ అధికారులు పరిపాలిస్తుంటే ఆ రోజు ఎందుకు యాగిరాలి అని చెప్పి ఈ ప్రజా మేము అడుగుతున్నాం రేపు ఏది ఉన్నా సరే అవినీతి అని చెప్పి అంటుంది కదా అవినీతి మేము చేయలే అని చెప్తున్నాం చేసినట్టు కూడా ఈ రోజు పాదాల కాడకు వచ్చినాం ఇక్కడ పదాలక్కడ కొబ్బరిగా కొట్టి మేము పదాల సాక్షిగా మా ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేయాలని చెప్పి నిరూపిస్తున్నాం మీకు అయితే మీకు దమ్ము ఉంటే మీరు సెంట్రల్ గవర్నమెంట్ కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా ఉన్నారు కదా మీ అందరూ కూడా వచ్చి ఈ రోజు మా సవాల్ విసిన సవాల్ను నిరూపించవలసిందిగా కోరుకుంటున్నాం ఎందుకంటే ఎమ్మెల్యే అభివృద్ధి అని చెప్పంటుండు పది నెలలు ఎమ్మెల్యేలు అభివృద్ధి చేయాలి పరిస్థితి లేదు ఎందుకంటే ఆయన గతంలో ఎమ్మెల్యే కాకముందుకే ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పేదలకు మీ పేదవారికి ఇండ్లు కానివ్వండి మరి పేదవారికి నిజం సరుకులు కానివ్వండి ఎన్నో చేసిన ఘనత మా ఎమ్మెల్యే గారిది అలాంటి ఎమ్మెల్యేను ఇట్లాంటి నీచమైన పరిస్థితి మాటలు మాట్లాడితే ఎవరు సహించేది లేదు ఊరుకునే లేదు మళ్ళీ రిపీట్ అయితే మాత్రం మంచిగా ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం నిన్న మేము ఏదైతే వాళ్ళ పాదాల దగ్గరికి వచ్చినాము రెండు మూడు రోజుల నుంచి గత రెండు నుంచి మన తెలంగాణ ఐలన్న మీద జరుగుతున్నటువంటి ట్రోస్ గురించి ఇవాళ మేము ఇక్కడ రావడం జరిగింది అసెంబ్లీలో ఏదైతే మాట్లాడిరో దాన్ని వక్రీకరించి దాన్ని మార్పు చేసి ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కేవలం రాజకీయ లబ్ధి కోసమే వాళ్ళ ఉనికిని చాటుకోవడం కోసమే ఏదో ఒక మల్లర రాజకీయాలు చేయాలని చెప్పేసి ఇవాళ ఐలన్న వారి మీద విమర్శలు చేయడం జరుగుతుంది మరి ఐలన్న మాట్లాడింది ఏంది ఒక ఆరు నెలలు వాయిదా వేద్దామని చెప్పేసి మాట్లాడింది దాన్ని మీరు రాజకీయం చేసుకుంటా మొత్తం బదిలీలే నిలిపివేయాలన్నట్టుగా మీరు విమర్శలు చేస్తున్నారు మరి గతంలో నిన్న ఎవరైతే బీజేపీ టౌన్ పార్టీ మాట్లాడిందో ఇదే కర్ర ప్రవీణ్ వాళ్ళ తండ్రి కూడా ఒక నలభై సంవత్సరాలు యాదాద్రి దేవస్థానంలో ఎంప్లాయీగా పనిచేసిండు మరి ఆయన ఎన్నిసార్లు బదిలీ అయ్యి ఏ ఏ దేవస్థానంలో ఉద్యోగాలు చేసిందో ఒక్కసారి వాళ్ళు ఆత్మవిమర్శలు చేసుకోవాలి ఒక జ్ఞానానికి బొమ్మ కోసం ఎట్లా ఉంటాయో ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ నాయకులు వ్యవహారం కూడా అట్లనే ఉంది రెండు పార్టీలు కుమ్మక్కయ్యి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తిపోసే ప్రచారం చేస్తున్నారు అది ఏ మాత్రం కూడా కరెక్ట్ కాదు గెలిచి ఎన్ని రోజులైతుంది వాళ్ళ ఐలన్న ఆరు నెలలు ఎనిమిది నెలలు అంతల్ని ఎన్నో విమర్శలు చేస్తున్నారు గత గెలిచినాక మీరు ఆత్మీయ సమ్మేళనం పెట్టుకుని లూ స్టాక్ చేస్తున్నారు కరెంకటయ్య గారు మొన్న ఒక డబ్బా విషయంలో ఆ విషయంలో మీరు ఎన్ని చేసినా కూడా ఇక్కడ భయపడే వాళ్ళు ఎవ్వరు కూడా లేరు కాంగ్రెస్ పార్టీ ఇక కొంతమంది బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతారు అర్హత లేదు స్థాయి లేదు కేటీఆర్ ఉంది ఐలన్నకు బరాబర్ ఉంది అర్హత ఇవాళ ఆలేదు ప్రజలు ఇచ్చిరు యాభై వేల మెజార్టీ ఇచ్చి మాట్లాడే అర్హత ఇవాళ ఆలేదు నియోజకవర్గ ప్రజలు ఇచ్చిరు స్థాయి ఇవాళ అధికారంలో ఉన్న ప్రభుత్వం ఇచ్చింది ఐలన్న బరాబర్ క్వశ్చన్ చేస్తారు ఇవాళ తెలంగాణ ఇచ్చిన రాహుల్ గాంధీని సోనియా గాంధీని మీరు విమర్శించే స్థాయి మీకున్నప్పుడు ఇవాళ ప్రశ్నించే అర్హత ఐలన్నకు కరెక్ట్ ఉంది కాబట్టి ఇంకొకసారి ఐలన్న మీద మాట్లాడకండి ఇక ముడుపుల గురించి మాట్లాడుతూ ముడుపులు తీసుకోవాల్సిన కర్మ ఏం పట్టింది ఆయన ఏ పదవి లేకుండా ఎమ్మెల్యే కాకముందే లీరో ఫౌండేషన్ తో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిరు ఆ మీ కన్న కనబడతలేదు అవి అందులో మీ పార్టీ లబ్ధిదారులు కూడా కొంతమంది ఉన్నారు ఫ్యాన్లు గాని అంబులెన్స్ గాని ఎవరైనా చనిపోతే గాని ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిరు ఇవాళ ఆయన సేవలు ఇయ్యాల ఈ స్థాయికి పిల్ల అవన్నీ మీరు ఓర్చుకోలేకనా ఇవాళ ఐలన్న మీద ఇవాళ ఇట్లాంటి నిందారోపణలు చేస్తున్నారు ఇంకొకసారి ఐలన్న మీద మాట్లాడేటప్పుడు సరే ఏదైనా సబ్జెక్ట్ ఉంది నిజంగానే అక్కడ అవినీతి జరిగింది తప్పు జరుగుతుందంటే మీరు విమర్శించండి కానీ ప్రతి దానికి మేము రాజకీయం చేస్తామంటే అంటే ఎక్కడ మీకు భయం అవుతుంది ఇప్పుడు మీరు ఏడ జనాలు మర్చిపోతారో మీ బీజేపీని టిఆర్ఎస్ పార్టీని జనాలు మర్చిపోతారనే ఒక భయ భ్రాంతిలో గురయ్యి ఇవాళ కేవలము మీరు ఉనికిని చాటుకోవడం కోసమే ఇలాంటి రాజకీయ వేషాలు వేస్తున్నారు వెయ్యకండి మాన్కోండిగా ఇక నుంచి మేము నిన్న వేసినట్టుగా సవాన్ని స్వీకరించి ఇక్కడికి వచ్చినాము బదిలీలు బదిలీలు అని మాట్లాడుతుంది వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పది సంవత్సరాలు మీరే ఉన్నారు కదా అన్న అధికారంలో అప్పుడు గుర్తుకు రాలేవా బదిలీలు అప్పుడు గుర్తుకు రాలేవా బదిలీలు ఒక రిటైర్డ్ అయిన ఈవోని కొనసాగించి ఆమె పీరియడ్ అయిపోయినా కూడా ఆమెనే కొనసాగించి మీరు పరిపాలన సాగించారు కదా లోకల్లో ఉన్న స్థానికులను కూడా ఆమె ఎంత ఇబ్బంది పెట్టింది మీకు తెలియదా ఆటో వాళ్ళు రోడ్ మీద వేసింది కదన్న వాళ్ళ టీఆర్ఎస్ నాయకులను అడుగు గుర్తుకు రాలేదా మీకు ఈ ఘోషం మీకు కనబడలేదా ఇవాళ ప్రతిపక్షంలో ఉండేసరికి ఇవన్నీ మీకు వస్తున్నాయా మేము కూడా ఒక పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాం ప్రతిపక్షంలో ఉండి మీరు అధికార పక్షంగా ఏమేమి తప్పులు చేసారో అవన్నీ మేము చేయాలనుకోవడం లేదు అవన్నీ మేము గమనించడం గుర్తించడం మీరు చేస్తే తప్పే మేం చేస్తే మీకు మాకు తేడా ఏముంది అవన్నీ మేము చెయ్యము ఇవాళ అధికారం ఇచ్చింది ఎందుకు మీ తప్పులను సరిదిద్దడానికే మాకు అధికారం ఇచ్చింది ఇవాళ కాంగ్రెస్ పార్టీకి జనాలు తెలంగాణ ప్రజలు ఇలా కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చింది మీరు చేసిన తప్పులే మేము చేస్తామని మీరు ఎట్లా అనుకుంటున్నారు ఇవాళ మీరు మాట్లాడుతున్నారు రేపు బదిలీలు జరగాయా అన్ని దేవస్థానాల్లో జరిగినట్టు యాదగిటలు జరిగాయా మరి అప్పుడు మీరు అన్న వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటారా ఒక్కసారి ఆలోచించండి ఆలోచించి రాజకీయం చేయండి థ్యాంక్ యూ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు